హాయ్ అండి, welcome to GS property. ఈరోజు మనం N H sixty five Mumbai highway నుంచి త్రీ కిలోమీటర్స్ ఇలా బీటీ రోడ్కి వెళ్తున్నాము. ఈ బీటీ రోడ్కి ఆనుకుని మనకు ఈరోజు మూడు ఎకరాల పది గుంటల భూమి అయితే సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది black top road first bit ఉంటుంది. ఇలా ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. దీంట్లో డీటెయిల్స్ పూర్తిగా చెప్పడం జరిగింది. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ వచ్చేసి మనకు Sangareddy district zaheerabad division and Zaheerabad mandal అండి. మండల్ మున్సిపల్ ఏదైతే zaheerabad ఉందో అక్కడ నుంచి కేవలం త్రీ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఎగ్జాక్ట్ మనకు హుగ్గెలి రంజోల్ నుంచి త్రీ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కు ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. రౌండ్ కడీలు వేసుకున్నారు, ఆల్రెడీ గేట్తో కంప్లీట్ ఉంది. ఒక బోరు కూడా ఉంటుంది. మొత్తం ఇందులో షుగర్ కేన్ వేశారు, వేరే పంట కూడా పండిస్తున్నారు. ఇంకా మొక్కజొన్న అలాంటి వేరే పంటలు కూడా ఉన్నాయి. నేను వీడియో పూర్తిగా చూపిస్తున్నాను. ల్యాండ్ రౌండ్ మొత్తం కడి వేసింది ఉంది. ఇలా ఇక్కడ చెరుకు మొక్కజొన్న వేశారు. ఇందులో ఒక బోరు కూడా ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. స్క్వేర్ బిట్ ఉంది. N H sixty five Mumbai highway ఏదైతే రంజోల్ ఉందో ఓల్డ్ హైవే, అక్కడ నుంచి మనకు త్రీ కిలోమీటర్స్ అవుతుంది. పాలిటెక్నిక్ కాలేజ్ దాటేసినాక ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన మనకి కాంటాక్ట్ చేయండి, సైడ్ వేసి చేయండి. ఇది బోర్ అండి మనకు కనిపించేది. ఒక బోర్తో సహా మూడు ఎకరాల భూమి ఈరోజు అమ్మకానికి వచ్చింది. కేవలం డెబ్బై లక్షలు ఎకరా చెప్తున్నారు. అర్జెంట్ సేల్కు ఉంది. ఓన్లీ లైట్ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ నెగోషియబుల్ కాదు. Seventy lakhs per acre.